అసూయ ఉన్నవాళ్ళు, కోపం ఉన్నవాళ్ళు దేవుని రాజ్యానికి వారసులు కాదు, గుర్తుపెట్టుకోండి. పక్కన వాళ్ళని చూసి జలస్ అయిపోయేవాళ్ళు. అట్లాగే మనం ఎవరినైతే ఎగెయిన్స్ట్గా అంటే కోపం పెట్టుకొని వాళ్ళని ఇష్టం వచ్చినట్టు మాట్లాడి హృదయంలో కోపం మండేవాళ్ళు దేవుని రాజ్యానికి వారసులు కాదు. Please understand this. ఈ విషయంలో నేను సెట్ అయ్యానా లేదా, ఈ విషయంలో నిలబడ్డానా లేదా, ఈ విషయంలో స్థిరంగా ఉన్నానా లేదా అనేది చూసుకోండి. జలస్, పక్కన వాళ్ళని పొగిడారు, నన్ను పొగడలేదు. కొంతమందికి వాళ్ళని పొగడిపోయినా పర్వాలా, పక్కన వాళ్ళని పొగిడితే మాత్రం బగ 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 మండుతూ ఉంటుంది. So most of the times మనకి ఈ రకంగా ఉండే మనుషులు చాలామంది ఉంటారు. కాబట్టి కయ్యూను ఎందుకు పోగొట్టుకున్నాడు? ఉన్నది జలస్, రెండోది కోపం, చంపేంత కోపం. కయ్యూనికేమో జలస్, యాంగరు. బిలాముకుందేంటి? డబ్బు మీద ఆశ. డబ్బు మీద ఆశతో నువ్వు సంపాదించుకో పర్వాలా, వేరే వాళ్ళ డబ్బులు మోసం చేసి వేరే వాళ్ళకి ఎసురు పెట్టి సంపాదించుకోవాలి అని అనుకున్నారా, వాళ్ళకి పరలోక రాజ్యం లేదు.